నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నాను.
సార్ ముందుగా మీకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా వరలక్ష్మి శుభాకాంక్షలు. ఆవిడ యొక్క ఏమంటాం ఆ అనుగ్రహం వాళ్ళకి పరిపూర్ణంగా లభించి సిరి సంపదలతో ఉండి సుఖ శాంతులతో కూడా వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
Thank you. మగవాళ్ళకు కూడా చెప్పొచ్చుగా?
అందరూ కూడా ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, ఇప్పుడు భర్త ఉన్న స్త్రీ అనుకోండి, లేదా సహోదరులు ఉన్న స్త్రీ అనుకోండి, వాళ్ళు లేకుండా స్త్రీలు పూర్తిగా అన్నీ చేయరు గ్యారెంటీగా.
ఎగ్జాక్ట్లీ.
చిన్న ఏ సమేత సాయమైనా కూడా వాళ్ళు లేకుండా ఉండదు. సో వాళ్ళిద్దరూ బాగుంటేనే బాగుంటుంది ఏదైనా సరే.
ఉండదు. రైట్ అండి. అయితే ఈసారి Varalakshmi Vrat చాలా అద్భుతంగా ఏకాదశితో కూడి వస్తోంది కాబట్టి నిజంగా చాలా చాలా సంతోషకరమైనటువంటి రోజుగా ఖచ్చితంగా చూడొచ్చు.
అవును,
ఎందుకంటే ఇటు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇద్దరికీ ప్రీతికరమైనటువంటి రోజుగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు.
అదే కదా,
కాబట్టి మరి ఎట్లా వినియోగించుకోవాలి ఆ రోజు?
తప్పకుండా. అందులో మనం ఏమంటాం, లక్ష్మీనారాయణులు ఇద్దరిని పూజించే మహద్భాగ్యం మనకు వచ్చింది అంటే కనుక అంతకంటే సౌభాగ్యం ఏముంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఖచ్చితంగా వాళ్ళు చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి వచ్చిన ఏంటంటే Varalakshmi Vrat అనేది ఇంకా అది మనం దాన్ని మార్చలేము. అది
ఎలాగో ఆ రోజే చేస్తారు.
చేసుకునే విధానం ఏదైతే ఉంటుందో అదే చేసుకుంటారు. అంటే సపోజ్ ఇప్పుడు ఏదైతే Varalakshmi Vrat రోజు అది చాలామందికి సందేహం ఉంటూ ఉంటుంది, ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా. ఎప్పుడైనా సరే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అనేది శ్రేయోదాయకం. కానీ కొన్ని కొన్నిసార్లు అంటే అనుకోని ప్రయాణాలు ఉండొచ్చు, లేదా ఆడవాళ్ళకి వచ్చే ఇబ్బందులు సహజమైన ఉండొచ్చు. సో అలాంటి మాత్రం ఒక్కోసారి మనం రెండో వారం చేయలేకపోతే మూడో వారం చేసుకోవచ్చు, చివరి వారం కూడా చేసుకోవచ్చు.
మూడో వారం అంతే, నాలుగో వారం కూడా చేసుకో,
కానీ పౌర్ణమి ముందు వచ్చేదానికి ఇంకొద్దిగా ప్రాధాన్యత ఇచ్చాం. అందులో ఈ ఏదైనా సరే అమ్మవారికి ఇవన్నీ కూడా ఈ పౌర్ణమి, అమావాస్య ఇలాంటి తిథులన్నీ కూడా చాలా ఇష్టమైనవి కాబట్టి ఓకే, అది మరింత మంచి అనేది ఒకటి.
కొంచెం పట్టు ఉంటుంది.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ మనకి ఈరోజు మరి లక్ష్మీనారాయణ ఏకాదశితో కలిసి రావటం అనేది చాలా ఎక్కువ ప్రశస్తం.
ప్రశస్తం.
కనుక ఈరోజు మనం శ్రీమన్నారాయణులు ఇద్దరిని పూజించడం అంటే నేను అనేది వరలక్ష్మి వ్రతాన్ని గురించి నేను చెప్పట్లా, అది చేసుకునే వాళ్ళు ఎలాగో చేసుకుంటారు,
చేసుకుంటారు, దానికేం ప్రత్యేకంగా వాళ్ళే మనకి చెప్తారు.
దాన్ని చేసే పద్ధతి కూడా మనం మార్చలేము
ఆ పద్ధతి మార్చలే, కొత్త విషయాలన్నీ వాళ్ళే మనకి చెప్తారు, మనమేం చెప్పక్కర్లేదు.
కదా. సో ఆ చారుమతి కథ చదువుకుంటారు, ఇస్తున్నామ్మ వాయనం పుచ్చుకుంటున్నామ్మ వాయనం అంటారు, అలా అవన్నీ మామూలే.
ఆయన అవును అవును. యా యా
సో తోరం కట్టుకుంటారు అవి. సో ఆ సంప్రదాయాన్ని మనం మార్చకూడదు కూడా, అది అలాగే రావాలి కూడా. కానీ ఈరోజు అవేమీ లేని వాళ్ళు ఏం చేయాలి అనేది ఇప్పుడు మన యొక్క ఇప్పుడు ఉన్న ఏదైనా సరే మన గోష్ఠి అనుకోండి
<laughs> యా.
అది. కనుక ఇక్కడ మనం ఏం చేయాలి అంటే కనుక ఈరోజు ఇద్దరిని పూజించడం అనేది మంచిది, ఈ శ్రీమన్నారాయణులు ఇద్దరిని కూడా. సో వాళ్ళిద్దరికీ కలిపి ఏదైనా సరే ఒక మనం మంత్రం లాంటిది అనుకుంటే కనుక ఓం శ్రీం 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 3 సార్లు పురుషోత్తమాయ నమః, ఓం శ్రీం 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 పురుషోత్తమాయ నమః. ఈ పురుషోత్తమాయ నమః అనేది అంటే ఇప్పుడు మీకు అనంతనామాలు వాడు ఆయన. ఈ అనంతనామాల్లో ఇక్కడ పురుషోత్తముడు అనేది ఎందుకన్నాము అంటే కనుక ఇంటికి పురుషోత్తముడు ప్రతి ఒక్క మగాడు కావాలి,
అవును, అప్పుడే ఆ ఇల్లు చాలా చాలా సుఖశాంతులతో డెఫినెట్ గా, ఎందుకంటే బాధ్యత మగవాడు తీసుకోవాలి.
సుఖశాంతులతో అది. ఇప్పుడు చాలా కాపురాలు మనం కనుక చూసినప్పుడు అంటే ఇవాళ పరిస్థితులు వదిలేండి, ఒక 4-5 ఏళ్ళ నుంచి ఇక్కడ ఆడవాళ్ళతో కూడా కొంత ఇబ్బందులు రావటం అనేది పక్కన పెడితే అత్యధిక భాగం అయితే మనం ఎక్కువ శాతము ఈ మొగాళ్ళ రూపేనే ఎక్కువ ఎదుర్కోవటం, తీసుకోపోవటం, ఆ తర్వాత ఎంత సంపాదించాలో అంత సంపాదించకపోవటం, సంపాదించింది వేరే వాళ్ళకి దానం చేయటం, ఇలాంటి ఇవన్నీ కూడా పాపం ఆడవాళ్ళు అయినా కూడా వాటిని అన్నింటినీ సమర్థవంతంగా నెట్టుకొస్తున్నారు.
బాధ్యత తీసుకోకపోవటం, అన్ని రకరకాల యాంగిల్స్.
సో అలాంటి
పిల్లలుంటే ఆ స్త్రీ మాత్రం ఖచ్చితంగా కష్టపడి పిల్లల కోసమైనా
రైట్, అవును, పాపం ఎన్నో ఇబ్బందులు అధిగమిస్తూ ఉంటారు మన దగ్గర. పాపం అనేక మంది వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటాం వాళ్ళ బాధలు.
వస్తూ ఉంటారు.
సో అందుకని ఏదైనప్పటికీ కూడా మనిషి అంటే ఇక్కడ ఎప్పుడు కూడా నరుడు దేవుడు అవ్వాలి అంటే కనుక ఎప్పుడు అవుతాడు? ఆయన ఏమి కిరీటాలు పెట్టుకుని దేవుడు అవడు, సుగుణాల కిరీటాలని తల మీద ధరిస్తేనే అవుతాడు.
బ్యూటిఫుల్.
సో అలాంటి సుగుణాలన్నీ కూడా ఈ మానవులకి, ముఖ్యంగా మగవాళ్ళకి లభించాలని కోరుకుంటూ ఆయన పురుషోత్తములు కావాలని చెప్పి కోరుకుంటూ, అందుకే ఓం శ్రీం అంటే మీకు తెలుస్తుంది ఎలాగో లక్ష్మీ స్వరూపం.
లక్ష్మీదేవి.
సో ఓం శ్రీం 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 3 సార్లు చాలు, పురుషోత్తమాయ నమః. అది సింపుల్గా 108 సార్లు చదవగలిగితే చాలా మంచిది. మరి ఏం నైవేద్యం పెట్టాలి అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళు కనుక వండి పెట్టగలిగే తీరిక నేర్పరితనం ఉంటే కనుక పూర్ణం బూరెలే చాలా మంచిది వాళ్ళ.
పూర్ణంబూర్లో
ఒకవేళ పూర్ణం బూరెలు లేకపోతే ఇద్దరికి వచ్చినప్పుడైతే మాత్రం ఖచ్చితంగా తీపే నివేదన చేయాలి, తీపి పదార్థమే నివేదన చేయాలి.
తీపండి.
సో మనం అంటే ఇప్పుడు పులిహార ఇవన్నీ కూడా వ్రతంలో వస్తాయి, బట్ విడిగా ఈ జపం వరకు ఏదైనా సరే తీపి పదార్థమే నివేదన చేయాలి.
ఓకే.
అందులో ఇంకా మనం సుగుణం అంటే అదే చెప్పాం, పూర్ణం బూరి. సో అలా పెట్టగలిగిన వాళ్ళు అలా పెట్టాలి. ఒకవేళ ఇవేమీ కాదు అనుకుంటే కనుక మనకి ఎప్పటిలాగా ఉండే స్విచ్ వర్డ్ కానీ అది కూడా ఏమంటాం బీజమే, ఓం హైం అనేది చదువుకోవాలి.
స్విచ్ వర్డ్ ఉంది. హైం.
హైం యారాలావాలో హై
హైం, ఓం హైం, ఓం హైం అనుకోవాలి.
హైం అంతే. అది సాధారణంగా ఈ లక్ష్మీదేవి ఆరాధన ఎప్పుడు కూడా మీకు తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ మంచిది.
రైట్.
ఇప్పుడు మన ఇద్దరం ఈరోజు మన ఇద్దరం కాదు, సాధారణంగా ఇప్పుడు మనం అందరం ఈ శ్రీమన్నారాయణ ఇద్దరిని కూడా పూజిస్తాం కాబట్టి ఉత్తరముఖంగా అయితే మరింత మంచిది. సో ఉత్తరముఖంగా కూర్చుని చేసినట్టయితే కనుక ఇంకా మంచి ఫలితాలు రావడానికి కూడా ఉంటుంది.
ఓ అంటే ఉత్తరంలో స్వామిని పెట్టుకుని మనం ఉత్తరముఖంగా చూస్తాం అంతే కదా.
అంతేగా, ఉత్తరం అంతే అంతే అంతే. నేననేది ఒకవేళ ఇంకే దేవుడి పట్టాలు దేవుడి దగ్గర ఉండి అలా మళ్ళీ వాటిని కలపకపోయినా పర్వాలేదు. నేననేది ఏదైనా సరే ఒక చిన్న వస్త్రం లాంటిది పరుచుకుని, చేప లాంటి దర్భ చేప ఏదో ఒకటి పరుచుకుని మనం ఉత్తరముఖంగా కూర్చుని మనం యొక్క పూజ చేసుకోవచ్చు అంట నేను.
చక్కగా పూజ చేసుకోవచ్చు.
సో అలాగే లక్ష్మీనారాయణ హృదయం అని కూడా ఉంటుంది, అది చదువుకోగలిగినా కూడా రెండు ఉంటాయి.
లక్ష్మీ హృదయం, నారాయణ హృదయం.
సో ఆ రెండింటికి కలిపిన హృదయం కూడా ఉంది.
ఓ లక్ష్మీనారాయణ హృదయం కూడా ఉంది. ఓ ఓకే,
సో అది చదివినా కూడా మంచి ఫలితం రావటం అనేది అయితే ఉంటుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఖచ్చితంగా ఈ చిన్నది చేస్తే తప్పకుండా మనుషులు మగాళ్ళు ముఖ్యంగా మంచి వాళ్ళు కాగలుగుతారని నా నమ్మకం.
<laughs> తప్పకుండా తప్పకుండా. మగవాడు మనకు వచ్చే కాల్స్ కూడా ఇట్లాంటివేనండి. మరి మీ వారు ఏం చేస్తారంటే ఎందుకు ఏం చెప్పాలండి అని మొదలు పెడతారు. అప్పుడే అర్థమైపోతుంది అంటే బాధ్యత లేకుండా ఉన్నారు, లేకపోతే ఇంకా రకరకాల ఇబ్బందులు.
రైట్. అవును అవును. నేను అనేక ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏంటంటే, సరే వాళ్ళు ఇంటికి ఇంత అవుతుంది అని తెలిసినప్పుడు నేను ఇంతే సంపాదిస్తాను అని భార్యనేమో పోనీ బయటికి పంపిస్తే మళ్ళీ అనుమానాలు వాళ్ళకి.
<laughs> కరెక్ట్.
అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టు ఈమో ఆర్ది బయటికి వెళ్తే వీళ్ళకి అనుమానం, పోనీ వీళ్ళు ఏమైనా సంపాదించి పట్టుకొస్తారా అంటే సమర్థత లేదు.
అడుక్కు తినలేవదు అంటే ఇదే. అంత సమర్థత లేదు.
మరి ఇంకెలా ఇప్పుడు ఖర్చులను ఆగవు కదా, 30,000 కావాలంటే 30,000 కావాల్సిందే.
ఎలా కావాల్సిందే,
అంతేగాని అది నేను 10,000 తీసుకొస్తాను ఈ సంసారాన్ని కానిచ్చే అంటే అది ఎలా కానిస్తారు?
మార్పు రావాలి. ఎట్లా కానిస్తారు, ఏం కానిస్తారు? రైట్, కానీలే అవుతాయి.
చివరికి కానీలే మిగులుతాయి ఇంట్లో.
కరెక్ట్. అయితేనండి ఇప్పుడు మరి మగవారు మారాలి అని వాళ్ళే మారాలి అని అనుకుంటే కనుక ఆడవాళ్ళు చేయొచ్చా ఈ శ్రీం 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 పురుషోత్తమాయ నమః అనేది?
ఇప్పుడు నేను మగవాళ్ళ కోసమని కూడా చెప్పలేదు, ఆడవాళ్ళు ఇప్పుడు వాళ్ళ సాధారణంగా ఈ శ్రావణ మాసం అంతా ఆడవాళ్ళ కోసం ఉద్దేశించబడిన పండగ ముఖ్యంగా చెప్పాలంటే కనుక వారు ఎవరైతే ఇందాక మనం చెప్పుకున్న సమస్యలు ఉన్న ఇల్లాళ్ళు ఉన్నారో ఆ ఇల్లాళ్ళందరూ తప్పకుండా ఇది చేయమని వాళ్ళకే చెప్తున్నాం ముఖ్యంగా.
ఆడవాళ్లే వాళ్ళ ఇంటి ఆడవాళ్ళు చేసుకోవచ్చు. Right right.
So మగవాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు ఏమంటాం ఆత్మ పరిశీలన అంటారు. సాధారణంగా ఏంటంటే తను తప్పు తెలుసుకున్నవాడు బ్రహ్మంత మంచివాడు అని చెప్పి కూడా శాస్త్రం.
అవును.
సో తను తప్పు తెలుసుకుని తనకి ఒక అసమర్థత ఏదైతే వచ్చిందో దాన్ని తొలగించమని కూడా ఈ రకంగా చేసుకోవచ్చు.
మందుకి బానిస అయిన వాళ్ళల్లో ఈ ధోరణి కనపడుతుంటుంది ఇప్పుడు మీరు చెప్పింది. అంటే సాయంత్రం వరకు బానే ఉంటారే, వద్దు దాని జోలికి వెళ్ళకూడదు, నేను తప్పు చేస్తున్నానని, సాయంత్రం అవగానే మళ్ళీ మారిపోతూ ఉంటారు అన్నమాట.
రైట్ రైట్.
పాపం వాళ్ళు అది పాపం మానేయాలి అనుకున్నా కూడా కుదరని పరిస్థితి, అప్పుడు ఉపయోగపడుతుంది.
అందుకే దాన్ని వ్యసనం అంటాం.
అందుకే దాని వ్యసనం అంటారు.
రైట్, తప్పకుండా.
అప్పుడు ఉపయోగపడుతుందిగా తనకి తాను చేసుకుంటే.
అదే ఆత్మ ఏదైతే మధ్య మధ్యలో మనకి ఏదైతే ఉంటుందో ఇది ఆత్మసాక్షి అనేది ఒకటి ఉంటుందిగా, అది ఆత్మసాక్షిని గుర్తించి ఆటోమేటిక్గా అది పరమాత్మ సాక్షి అవుతుంది.
రైట్ రైట్ రైట్. ఎన్నిసార్లు చదవమంటారు మంత్రాన్ని?
అది 108 అని నేను చెప్తాను.
100. రైట్. ఓం హైం అని అన్నారు కదా, అది ఒకవేళ ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉన్న రోజుల్లో కూడా చదవచ్చా?
కాదు, ఇది బీజాక్షరంలోకి వస్తుంది, డైరెక్ట్ స్విచ్ వర్డ్ కాదు.
చదవకూడదు.
సో డైరెక్ట్ స్విచ్ వర్డ్స్ అయితే కనుక ఓకే, వాటికి ఏ సంబంధం ఉండదు, ఇది బీజంతో సంబంధించింది.
చేయకూడదు.
రైట్
రైట్ అండి, అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా ఈ ఏకాదశిని వినియోగించుకుంటూ, ఇక ఏకాదశి ఉపవాసాలు అందరికీ తెలిసిందే, చెయ్యాలి అనుకునే వాళ్ళు ఎలాగో చేస్తూ, అలాగే Varalakshmi Vrat కూడా తెలుసు, కానీ ఒక మంత్రాన్ని చక్కగా చెప్తూ ఉన్నారు.
రైట్,
చక్కగా ఇది చేసుకుని అమ్మవారి అనుగ్రహం, అయ్యవారి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మన వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
తప్పకుండా. అవును, రైట్.
నమస్కారం.